Hi my dear J E E aspirants and parents, welcome back to my channel. Round త్రీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ round two versus round two versus round three Tirupati I I T. తిరుపతిలో ఏమైనా పెరిగినాయి అని చూద్దాం. మామూలుగా అయితే ఐఐటీస్లో ఏం పెరగలేదు. ఇక్కడ తిరుపతి మన తెలుగు వాళ్ళది కాబట్టి C S C four six two zero four six four eight వరకు పెరిగింది, కొద్దిగా పెరిగింది ఇక్కడ జనరల్కి. కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా మరి ఎయిట్ వన్ సిక్స్ త్రీ ఇది పెరగల, eight one six three eight two. మరి కంప్యూటర్ సైన్స్ ఫిమేల్ క్యాండిడేట్లకి స్టూడెంట్స్కి ఎయిట్ టూ త్రీ నైన్ అమ్మ రెండు పెరిగింది, అంతే కొద్దిగా పెరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ చూస్తే మరి పదివేల పదివేల ఇది వెరీ పెరగల. మెకానికల్ వాళ్ళు ఎక్కడ కదలలేదు. ఎలక్ట్రికల్ ఫిజిక్స్ పదకొండు వేలు ఇది కదలలేదు. మరి పద్నాలుగు వేలు ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఓపెన్లో ఇక్కడ పద్నాలుగు వేల నలభై నాలుగు నుంచి పద్నాలుగు వేల అరవై మూడు వచ్చేసింది. కొంచెం పెరిగినాయి, కొద్దిగా అక్కడక్కడ పెరిగినాయి తిరుపతిలో. ఇక సివిల్ ఇంజనీరింగ్ అంటావా పద్నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు వచ్చేసింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫీమేల్ కోటాలో మరి పదిహేను వేల అరవై, ఇది ఎవరు మారలా, ఇక్కడ కూడా మారలేదు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ఇది కూడా మారలేదు, no change in engineering physics. మరి కెమికల్ ఇంజనీరింగ్ ఫీమేల్ కోటాలో మరి two zero chemical engineering and female engineering physics మారింది. కెమికల్ ఇంజనీరింగ్ ఫిమేల్ కోటా ఇక్కడ టూ జీరో త్రీ ఇక్కడ అయితే మారినట్టుంది. ఇది పద్దెనిమిది వందలు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఎయిటీన్ థౌజండ్ నైన్ ఎయిటీ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు అయితే ఇది మారింది. Mechanical engineering female mechanical engineering female చూసినట్టయితే మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఫీమేల్లో ఇక్కడ నైన్టీన్ థౌజండ్ ఎయిట్ థర్టీ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు అయితే ఇక్కడ ఇది కూడా మారలా. చూసారా, మెకానికల్ ఇంజనీరింగ్ అసలు ఆ ఫీమేల్లో కూడా మారలా. ఇది స్టూడెంట్స్ మరి ఓపెన్కి సంబంధించింది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే సిఎస్సి మారలా, ఏడు వందల ఇరవై ఏడుకే ఓపెన్లో కట్ అయిపోయింది. ఇక్కడ కూడా మారలాదు. Thousand twenty four twelve nine ఇది కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మా మారలాదు. ఎయిటీన్ సెవెంటీ సిక్స్ ఇక్కడ కూడా మారలాదు ఈడబ్ల్యూఎస్. మరి two three eight three six two one zero three ఇది కూడా మారలాదు. సివిల్ ఇంజనీరింగ్ అయితే అసలు ఈడబ్ల్యూఎస్ మారనే మారల. సివిల్ ఇంజనీరింగ్ మన మెంటర్స్ మెంటర్ కూడా ఒక జాయిన్ అయ్యారు, అతనికి కూడా వాళ్ళకు కూడా ఇదే వచ్చింది. మరి ఇదిగో ఇది చూసినట్టయితే ఎలక్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ అమ్మ, ఇంజనీరింగ్ ఫిజిక్స్ సంబంధించింది ఇక్కడ టూ వన్ ఎయిట్ త్రీ ఇది కూడా మారల. ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా చేంజ్ అవ్వలేదు. ఇక్కడ మరి టూ ఫోర్ జీరో జీరో ఇంజ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫీమేల్కి ఇది కూడా మారలేదు. తర్వాత mechanical engineering two four eight five just for అవాల్ analysis కోసం. మరి రౌండ్ ఫోర్లో అయినా ఏమైనా మారుతుందా? మరి సండే అయితే వచ్చేస్తుంది. మరి త్రీ టూ జీరో ఇక్కడ కూడా మారలేదు. త్రీ టూ సెవెన్ ఫైవ్ అసలు ఓబీసీగా ఎవరు చేంజ్ అవ్వలేదు. మరి ఈడబ్ల్యూఎస్లో ఎవరు మారలేదు, కనీసం ఓబీసీ ఎన్సీఎల్ అన్న మారలేదంటే ఇక్కడ కూడా ఎవరు చేంజ్ అవ్వలేదు. Two six eight five three double four zero Four two five four ఇది కూడా మారలేదు. మెకానికల్ ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇది కూడా four eight one five, five one eight eight. Chemical engineering ఇది కూడా మారలా. సివిల్, కంప్యూటర్ సైన్స్ కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కానీ. మరి సిక్స్ జీరో ఎయిట్ జీరో ఇదేంది ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫీమేల్ ఇది కూడా మారలేదు. తర్వాత సెవెన్ ఇది మారినట్టుంది. మెకానికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే కొద్దిగా మరి ఇక్కడ ఏదో తేడా ఉంది. ఇక్కడ చూసినట్టయితే సివిల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ అమ్మాయిలకి seven double nine double nine eight నుంచి ఎయిట్ థౌజండ్ దాకా కొంచెం మెకానికల్ ఇంజనీరింగ్ అమ్మాయిల్లో కొద్దిగా మారింది. మరి కెమికల్ ఇంజనీరింగు అమ్మాయిలు డబల్ సెవెన్ ఇది మారలేదు. తర్వాత చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ ఫిమేల్లో mechanical engineering seven double six four నుంచి ఇది కొద్దిగా సెవెన్, అంటే టూ బ్రాంచెస్ మాత్రం మారినాయి. Out of rest of the branches not changed in O B C quota. ఇది స్టూడెంట్. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే వీళ్ళు కూడా సిఎస్సి అసలు మారలేదు. ఇక సిఎస్సి వచ్చినప్పుడు ఆడెందుకు కదులుతారు కానీ మరి ఫిమేల్ అమ్మాయిలు కూడా ఏం మారలేదు. మరి సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్, మరి two zero electrical engineering gender వీళ్ళు కూడా మారలేదు. Electrical S C double two eight వీళ్ళు కూడా మారలేదు. Two three one nine mechanical engineering gender వీళ్ళు కూడా మారలేదు. అలాగే engineering physics two three eight four వీళ్ళు కూడా చేంజ్ చేయలేదు. Two double six eight civil engineering వీళ్ళు కూడా చేంజ్ చేయలేదు. Two eight four nine civil engineering gender అబ్బాయిలు ఎవరు మారలేదు ఎస్సీలు. మరి two double nine six engineering ఫిజిక్స్లో అబ్బాయిలు ఎవరు మారలేదు. త్రీ జీరో సెవెన్ అబ్బాయిలు ఈ కెమికల్ ఇంజనీరింగ్లో ఎవరు మారలేదు. ఫిమేల్ ఇంజనీరింగ్ త్రీ వన్ అందరు కూడా నో చేంజ్, ఇక్కడ కూడా ఏమీ మార్పులు. మరి చూసినట్టయితే ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే వీళ్ళు కూడా మార్పు లేదు. సిఎస్సి ఎవరు కూడా మారలేదు. ఎయిట్ నైంటీ ఎయిట్ వీళ్ళు కూడా ఏమి చేంజ్ చేయలేదు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరి ఎనిమిది వందల ఇరవై ఇక్కడ థౌజండ్ ఫిఫ్టీ నైన్ వీళ్ళు కూడా మారలేదు, చేంజ్ అవ్వలేదు. సివిల్ ఇంజనీరింగ్ ఎస్టీ స్టూడెంట్స్ ఎవడు కూడా థౌజండ్ ట్వంటీ ఫోర్ వీళ్ళు కూడా మారలేదు. తర్వాత వన్ టూ నైన్ త్రీ అమ్మ ఇక్కడ మారినట్టున్నారు. సి కెమికల్ ఇంజనీరింగు న్యూట్రల్లో మారినట్టున్నారు. కెమికల్ ఇంజనీరింగు మనకి ట్వెల్వ్ నైన్ త్రీ నుంచి ట్వెల్వ్ నైన్ ఎయిట్ అంటే జస్ట్ ఐదు ర్యాంకులు ప్లస్ ఐదు రావటం అయితే జరిగింది. ఇక్కడ ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ఎవరు మారలేదు, కెమికల్ మాత్రం మారారు. సిక్స్టీన్ ఫిఫ్టీన్ వీళ్ళు కూడా ఫిమేల్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరు చేంజ్ అవ్వలేదు. ఒక్క కెమికల్లో మాత్రము ఎస్టీ స్టూడెంట్స్ మారారు. ఇది స్టూడెంట్స్ మనకి ఆల్రెడీ మరి రౌండ్ ఫోర్ కూడా మనకు వచ్చేస్తుంది. All the best student. మరి కొత్తగా ఎవరైనా రానున్న వాళ్ళకి మనం సీట్స్ రావాలని కోరుతున్నాం. All the best. Please like, share my channel. Thank you. Bye.